దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుదాము. 5. ధనాపేక్ష లేని వారై, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి. ఇక్కడ ఏమని రాయించిండు దేవుడు అంటే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను. ప్రభు ఎన్నడూ ప్రతి మానవుని పుట్టింది మొదలుకుంటే ఎన్నడూ విడిచిపెట్టలే ప్రభు. ఎవరిని విడిచిపెట్టలేదు. అన్యుని వదిలిపెట్టలేదు, ధన్యుని వదిలిపెట్టలేదు, యూదులను వదిలిపెట్టలేదు, ఇజ్రాయేలును వదిలిపెట్టలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. ఆయన అరచేతుల మీద చెక్కెను. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయను అన్నాడు. నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. ఎవరు చెప్పిండు ఈ మాటలు? దేవుడే చెప్పిండు, సృష్టించిన సృష్టికర్తే చెప్పెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. ఇప్పుడు ప్రభు తోడున్నంత కాలం మానవుడు ఎందుకు భయపడాలి? ఏ మానవుడైనా ఎందుకు భయపడాలి? ప్రభు తోడుంటే, తోడున్న తర్వాత భయం ఎందుకు? తోడు లేకపోతేనే భయపడేవారు ఉన్నారు, భయపెట్టించే వాళ్ళు ఉన్నారు. దేవుడు ఉన్నాడనే ఒక తలంపు ఉన్న తర్వాత ప్రతి మానవుడు దేవుడు ఉన్నాడనే ఒక, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు అని అనుకున్నవాడు ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి ప్రతి మానవుడు? దేవుడే కలగజేశాడు కదా ప్రతి మానవుణ్ణి. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ కలగజేయలేదు కదా. పుట్టించినప్పుడు అందరు సమానత్వంగా పుట్టారు కదా, అందరు సమానత్వంగా పెంచాడు కదా.
కానీ మనం ఎక్కువలు తక్కువలు చేసుకొని నువ్వు నేను పెద్ద నువ్వు చిన్న అని మనం గర్వంతో అహంకారంతో మాట్లాడితే దేవునికి ఇష్టమా? ఏమని చెప్పిండు ఇక్కడ? నిన్ను నేను నిన్ను ఏమాత్రమును విడువను, ప్రతి మానవుని ఏమాత్రమును విడువను అంటాడు. నన్ను విడిచిపెట్టిండు, నన్ను చూస్తలేడు, నా మీద కనికరపడతలేడు అని మానవుడే అనుకుంటే నిన్ను విడిచిపెట్టినట్టు దేవునికి తెలవాలి కానీ నీకెలా తెలుసు? మనకు ఎలా తెలుసు? దేవుడు నన్ను విడిచిపెట్టాడు అంటే మరి నువ్వు ఎట్లా బతకగలవు? దేవుడు నిన్ను విడిచిపెడితే శ్వాస ఎలా తీసుకోగలవు? శ్వాస ఎలా తీసుకోగలవు? విడిచిపెడితే ఎలా తీసుకుంటావు? ఎలా వదులుతావు? జీవం ఉండదు నీకు ఆయన విడిచిపెట్టినట్టయితే. విడువడు నిన్ను ఎన్నడును విడువను ఎడబాయను అన్నాడు. ఎన్నడును నిన్ను ఎన్నడును ఎడబాయను అని ప్రభుయే చెప్పెను కదా. దేవుడే చెప్పిండు ప్రతి మానవునికి. దేవుడు చెప్తే దేవుని మాటలో అర్థం కావు. మనుషుల మాటలు అయితే వంట పట్టించుకుంటారు. కల్పన కథల వైపు తిరుగు కాలం వచ్చింది. కల్పన కథల వైపు తిరుగుతున్నారు ఇప్పుడు. కల్పన కథల వైపు తిరుగుతున్నారు. మరి దేవుడు అంత ప్రేమించిన దేవుడు మానవుడు అర్థం చేసుకోకపోతే, ఇప్పుడు మానవుడు దేవుణ్ణి అర్థం చేసుకోవడం లేదు. మనిషిని మనిషిగా ప్రేమించడం లేదు. కోపించుకోవడం, ద్వేషించుకోవడం, అసూయపడడం, గర్వపడడం, అహంకారపడడం, దేవునికి విరుద్ధంగా నడవడం, సృష్టించిన సృష్టికర్తకు విరుద్ధంగా సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము అందరము దేవునికి విరుద్ధంగా నడుస్తున్నాము. ఎందుకంటే ఆయన విడవలేదు నిన్ను అని ఆయన చెప్పిండు. ఎన్నడును నిన్ను ఏమాత్రమును విడువను అన్నాడు. ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును విడవాయను అన్నాడు. మరి విడిచిపెట్టినని నీకెట్లా తెలిసింది? ప్రతి మానవునికి ఎట్లా తెలిసి, ఏ విధంగా తెలుసుకున్నాడు? కష్టం వస్తే విడిచిపెట్టినట్ట, సుఖంలో ఉంటే పట్టుకున్నట్ట? అసలు ఎక్కడ నేర్చుకున్నారు ఈ మాటలు? శ్వాస తీసుకొని వదులుతున్నామంటే ఆయన ఎన్నడూ విడవలేదు, ఎడబాయలేదు. నిద్ర పుచ్చుతున్నాడు, నిద్ర లేపుతున్నాడు ప్రతి మానవుని. ఎవరు? దేవుడే. సృష్టించిన సృష్టికర్తకున్నంత భారం ఏ మానవునికి లేదు.
ఒక 70-80 సంవత్సరాలు బతకడానికి మానవుడు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇరుకులు, ఎన్ని సంతోషాలు, ఎన్ని ఎదుర్కొంటాడు. దేవుణ్ణి సృష్టించిన సృష్టికర్తను మరిచి మానవులను పొగుడుతూ, మానవులను కించపరుస్తూ, మానవులు ఏదో కోపించుకుంటూ, మానవులు మానవులు కోపించుకుంటూ, నేనంటే నేను, నేనంటే నేను అనే గర్వంతో బ్రతుకుచున్నాడు మానవుడు. ప్రతి మానవుడు నేను అనే గర్వం ఎక్కడి నుంచి వచ్చింది ప్రతి మానవునికి? దేవుడు పుట్టించకపోతే ఈ లోకంలో గర్వం ఎక్కడి నుంచి వస్తుంది? అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది? అసూయ ఎక్కడి నుంచి వస్తుంది? ఒకరిని ప్రేమించకపోవడం ఎలా? ప్రతి మానవుని ప్రేమించాలి కదా. విడువను ఎడబాయను ఎన్నడును. ఏమని చెప్పిండు ఇక్కడ? నిన్ను ఏమాత్రమును విడువను అన్నాడు. ఏమాత్రం విడవలేదు దేవుడు. నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నేను భయపడను. భక్తుడు చెప్తాడు. ఒక భక్తుడు, నేను ఎన్నడూ నాకు సహాయుడు ఎవరంటే ప్రభువే. ఆయనే మన తోడున్న దేవుడు. మన ఇంటిలో పడుకున్నప్పుడు బ్రతికిస్తున్నాడు, కూర్చున్నప్పుడు బ్రతికిస్తున్నాడు, నిలబడ్డప్పుడు బ్రతికిస్తున్నాడు, ఇంటిలో శ్వాస తీసుకున్నప్పుడు బ్రతికిస్తున్నాడు. ఇప్పుడు ఎప్పుడు విడిచిపెట్టాడు నిన్ను నన్ను? ప్రతి మానవుని ఆయనకున్న భారం ఏ మానవునికన్నా ఉందా? ఆయన శ్వాసనియ్యాలి, శ్వాసనిచ్చి నిన్ను బ్రతికించాలి. బ్రతికిస్తే నువ్వేం చేస్తాను? గర్వం, అహంకారం ప్రతి మానవుల్లో ఉంది. ఇప్పుడు గర్వం, అహంకారం, అసూయ. ఒకడు బ్రతికితే డంబంగా ప్రవర్తిస్తున్నాడు. కంటితో చూసినాయన్ని నాయే, కంటితో చూసినాయన్ని నీయా నాయా. భూమి మీద ఏది నీది, ఏది నాది? భూమి మీద ఏది మనది? వచ్చేటప్పుడు దిగంబరిగా వచ్చాము, పోయేటప్పుడు కూడా దిగంబరిగా పోతాము. ఈ మాత్రం తెలుసుకోకుండా ఏ మానవుడైనా నాది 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 అని అంటే ఏది నీది, ఏది నాది?
ఏది నీది? ఎప్పుడైనా ప్రాణం, ఇప్పుడు ఈ క్షణంలో ప్రాణం పోయిందనుకో, ఏది నీది అవుతుంది? ఏది నీ సొంతం అవుతుంది? ఎప్పుడైనా గమనించావా మానవుడా? మానవుడా, ఎప్పుడైనా గమనించావా? ఏది నీది, నీ సొంతం? కొడుకుల, కూతుర్ల, భార్య నీ సొంతం? నీ సొంతానికి ఏది నీది? చనిపోయిన తర్వాత ఏ భార్య అయినా చనిపోయిందా? ఏ భర్త అయినా చనిపోయాడా? ఏ కూతురైనా నీ ఎమ్మడి చనిపోయిందా? ఏ కొడుకు కుమారుడైనా చనిపోయాడా నీ కొడుకు? ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మన పాపాల నిమిత్తము, మన శాపాల నిమిత్తము కల్వరి శిలువలో రక్తం గార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఇంత మాత్రానికి మనం బ్రతుకుతూ నాది, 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 ఏది నీది, ఏది నాది? ఎప్పుడైనా గమనించావా? గ్రహించావా వాక్యాన్ని? దేవుని వాక్యాన్ని గ్రహించాలి. దేవుని వాక్యానికి లోబడాలి ప్రతి మానవుడు. వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఏది నీది, ఏది నాది? ఈ క్షణంలో మన ప్రాణం పోతే ఏది పట్టుకొని పోతావు మానవుడా? ఏది తీసుకొని పోగలవు భూమి మీద? కూతుర్లు నీ ఎమ్మడొస్తారా? కొడుకు కుమారులు నీ ఎమ్మడొస్తారా? భార్య నీ ఎమ్మడొస్తాదా? అసలు ఎవరు వస్తారు? భర్త నీ ఎమ్మడొస్తాడా? ఎవ్వరికెవరు ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా పోతాము. దీనికి బంధుత్వాలు కలుపుకొని నాది, నా కుటుంబం, నా గర్వం, నా అహంకారం ఇవన్నీ వదిలిపెట్టాలి ప్రతి మానవుడు. వదిలిపెట్టినప్పుడే దేవుణ్ణి చేరుకోగలడు. ఇవన్నీ వదిలిపెట్టినప్పుడే దేవుణ్ణి తెలుసుకోగలడు. ఇవన్నీ వదిలిపెట్టకపోతే ఏదీ తెలుసుకోలేము ఈ లోకంలో. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక.